నమస్కారం అండి.
నమస్కారం.
నా పేరు రమేష్. నేను నర్మెట్ట మన GROMOR సెంటర్ మేనేజర్ను. నర్మెట్ట నుండి వచ్చానండి. మీ పేరు, మీ గ్రామము?
నా పేరు బానోత్ నాను, గ్రామం మలకపేట, బద్యతండ, మండలం నర్మెట్ట, జిల్లా జనగాం.
చెప్పండి ఒకసారి.
మీ పేరుంది?
మీరు మీ వరికి ఏం వాడారండి? మనసాయి.
మనసాయి వాడాము.
ఎన్ని ఎకరాలకు వాడారు మీరు?
4 ఎకరాలకు వాడాము.
4 ఎకరాలు వాడారు.
దిగుబడి మంచిగా వచ్చింది. ఎకరానికి 30 క్వింటల్, 25 క్వింటల్, 30 క్వింటల్ దాకా దిగుబడి వచ్చింది.
వచ్చింది.
మంచి మనసాయి మంచి వాడితే అందరికీ మంచిగా ఉంటుంది అని రైతులు.
ఇప్పటివరకు
కోసాము, 2 ఎకరాలు కోసాము.
ఎంత? 2 ఎకరన్నర, 2 ఎకరాలు?
ఎకరం 25 గుంటలు.
ఎకరం 25 గుంటలు ఉంటుంది. ఎకరం 25 గుంటలలో మీకు ఇదివరకు ఎన్ని క్వింటాలు వెళ్ళేది?
ఇంతకుముందు 42 క్వింటల్ వెళ్ళేది. ఈసారి 54 క్వింటల్ వెళ్ళింది. మంచి దిగుబడి వచ్చింది. మనిషి అయి వాడే వరకు మంచి ఫలితం కూడా మంచిగా వచ్చింది.
తాలు శాతం పోయినసారి కంటే ఏమైనా తగ్గిందా, అట్లనే ఉందా?
తాళ్ళు అనే విషయం తాళ్ళు అనే విషయం వెళ్ళలే.
తాలు అనేది వెళ్ళలే.
తాళ్ళు రాలని వెళ్ళలే.
అంటే మీకు ఒక ఎకరం 25 గుంటలలో ప్రతి సంవత్సరం కంటే ఈసారి 10 నుంచి 11 క్వింటాలు ఎక్కువ వెళ్ళినాయి వడ్లు, దిగుబడి ఎక్కువ వచ్చింది, తాలు లేకుండా బాగుంటుంది వచ్చింది.
దిగుబడి వచ్చింది. దిగుబడి ఎక్కువ వచ్చింది తాళ్ళు లేకుండా.
అంటే మిగతా రైతులు కూడా వాడితే బాగుంటుంది అని మీరు నమ్ముతున్నారా?
మిగతా రైతులు వాడాలి, నేను కూడా కోరుకుంటాను. చాలామంది వాడాలి, రైతులకు మంచిది ఇది. మనిషి అయి వాడితే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాను.
ఓకే, ఒకసారి ఓకే, అంతే.